ఎన్ని పూజలు వ్రతాలు చేసినా కష్టం తీరట్లేదు అనుకునేవారు వారాహి అమ్మ పూజ వల్ల అద్భుతమైన ఫలితాలు చూడవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మనకి ఆషాఢ మాసంలో జూలై 6వ తేదీ నుండి 15వ తేదీ వరకు గుప్త నవరాత్రులు, వారాహి అమ్మ గుప్త నవరాత్రులు జరగనున్నాయి. అయితే నవరాత్రుల్లో కలశము, అఖండ దీపం లేకుండా తేలికగా పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన చాలామంది వారి యొక్క సందేహాలను వ్యక్తం చేశారు. కానీ వారి యొక్క సందేహాలకి చాలా వరకు ఆ వీడియోలో జవాబులున్నాయి. కానీ వారు వీడియో మొత్తం చూడకుండా ఎంతోమంది సందేహాలు అడిగారు. అలాగే కొంతమంది కొత్త కొత్త సందేహాలు అడిగారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియోలో వారి యొక్క సందేహాలను తీర్చాలి అనుకున్నాను. అక్కడ అడిగిన ప్రతి ప్రశ్నకి జవాబు ఇవ్వాలి అనుకున్నాను. మీరు ఒకవేళ అక్కడ కామెంట్స్ రూపంలో ఒక ప్రశ్న అడిగి ఉంటే మీ ప్రశ్నకు సమాధానం కూడా ఈ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. మొదటగా అయితే అలంకరణ గురించి చాలామంది అడిగారు. అలాగే పీఠం ఏర్పాటు చేసే ముందు నేను కింద నేల మీద ఎర్రటి రంగులో ఏదో రాశాను, అదేంటి అని అడిగారు. మనం పీఠం ఏర్పాటు చేసుకునేటప్పుడు జాజు కానీ పసుపు కానీ అలకాలి. నేను జాజుతో అలికాను. మీరు కిరాణం షాప్లోకి వెళ్ళి అక్కడ జాజు అంటే ఇస్తారు. అలాగే అమ్మవారికి అలంకరించిన మాల, అలాగే అటువైపు ఇటువైపు పెట్టిన పూల గుత్తి రెండు కూడా శ్రావ్స్ కలెక్షన్స్ అని ఇన్స్టా పేజ్ నుండి తీసుకున్నాను. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే చాలామంది ఫోటో లేకపోతే ఎలా పూజ చేసుకోవాలి అని అడుగుతున్నారు. నేను వీడియోలో చెప్పానండి ఆల్రెడీ. ఫోటో లేకపోతే లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, లేదా ఆ అమ్మవారి ఫోటో కూడా లేకపోతే లక్ష్మీదేవి రూపంలో పెట్టైనా పూజ చేసుకోవచ్చు. ఏ అమ్మవారైనా ఆ లలితమ్మ స్వరూపమే. మీరు ఎవరి చిత్రపటాన్ని పెట్టుకున్నా, ఎవరి విగ్రహాన్ని పెట్టుకున్నా ఆ వారాహి అమ్మగా భావించి మీరు మనస్సులో వారాహి అమ్మను కొలుచుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే మగవాళ్ళు పూజ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఆడవాళ్ళు సపరేట్గా ఉండేటట్లుగా వీలుగా ఉంటే మగవాళ్ళు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. కానీ ఆ గదిలోకి మాత్రం ఆడవాళ్ళు రాకూడదు. అలాగే ఆడవాళ్ళు పూజ చేస్తున్నప్పుడు పిల్లలకి ఇబ్బంది వచ్చినా సరే సపరేట్గా ఉంచే వీలుంటే పూజ చేసుకోవచ్చు, లేదంటే పూజ చేసుకోకూడదు. అలాగే నాన్ వెజ్ విషయంలో ఇంట్లో ఎవరు పూజ చేస్తున్నా సరే, అసలంటూ ఇంట్లో పూజ జరుగుతుంది అంటే, దీక్ష జరుగుతున్నా, నిత్య పూజ జరుగుతున్నా, అంటే వారాహి అమ్మ ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటున్నాము అంటే ఆ 9 రోజులు కూడా నాన్ వెజ్ తినకూడదు, ఎగ్గు కూడా తినకూడదు. పూజ చేసుకునే వాళ్ళే కాదు, ఇంట్లో అసలు తినకూడదు. అలాగే ఉల్లి వెల్లుల్లి తినచ్చా అని అడుగుతున్నారు. దీక్షగా పీఠం పెట్టుకొని పూజ చేసుకుంటే ఉల్లి వెల్లుల్లి తినకూడదు, లేదా నార్మల్గా నిత్య పూజలాగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఉల్లి వెల్లుల్లి తినచ్చు. అలాగే ఉపవాసం విషయంకి వస్తే మీరు ఒక్కపూట భోజనం చేయాలి. మధ్యాహ్నమైనా తినవచ్చు, సాయంకాలమైనా తినవచ్చు. కొంతమంది ఉదయం అంతా ఉపవాసం ఉండి మనం పూజ చేసుకునే సాయంకాలం కాబట్టి సాయంకాలం పూజ అనంతరం భోజనం చేస్తారు.
కొంతమంది మధ్యాహ్నం భోజనం చేసి సాయంకాలం పాలు పండ్లు తీసుకొని కానీ, లేదా అమ్మవారికి సమర్పించిన నైవేద్యం ఉంటుంది కదా సాయంకాలం, ఆ నైవేద్యం తీసుకొని ఉపవాసం ఉంటారు. అయితే ఇంట్లో అందరూ ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఉపవాసం ఉండి మిగతా వాళ్ళు యథావిధిగా తినవచ్చు. అలాగే ప్రతిరోజు అభిషేకం చేయాలని అడుగుతున్నారు. ప్రతిరోజు అభిషేకం అనేది మన ఇష్టం అండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది అభిషేకం చేస్తే. మీకు ఓపిక ఉంటే ప్రతిరోజు చేయవచ్చు, లేదా మొదటి రోజు అభిషేకం చేసి అమ్మవారిని నిలుపుకొని మిగతా రోజుల్లో నార్మల్గా పూజ చేసుకోవచ్చు. అలాగే పూజ సాయంకాలం చేయాలి అని చెప్తున్నారు కదా, ఉదయం అవసరం లేదా అంటున్నారు. ఉదయం దీపారాధన అయితే చేయండి, కానీ సాయంకాలం పానకంతో పాటు ఏదైనా నైవేద్యం కూడా సమర్పించి ఘనంగా పూజ చేసుకోండి. అసలు ఈ ఆషాఢ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారు. అంటే మనం గోప్యంగా గుప్తంగా పూజ చేసుకోవాలి. సాయంకాలం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో మన యొక్క కోరిక కూడా అలాగే గుప్తగా తీరిపోతుంది. 10 రోజులు సమర్పించే నైవేద్యాల గురించి కూడా అడుగుతున్నారు. అన్నంతో తయారు చేసిన నైవేద్యాలు సమర్పించండి. అంటే పరమాన్నం కానీ, పులిహోర, దధ్యోజనం అలా మన వీలుని బట్టి ఏదైనా సమర్పించవచ్చు. ఈ రోజు ఖచ్చితంగా ఇదే సమర్పించాలి అని ఏమీ లేదు, కానీ ప్రతిరోజు పానకం మాత్రం సమర్పించాలి. బియ్యంతో తయారు చేసిన నైవేద్యం సమర్పిస్తే మహా నైవేద్యం కింద వస్తుంది అంటారు. అందుకే పానకంతో పాటు ప్రతిరోజు కూడా సాయంకాలం అన్నంతో తయారు చేసిన నైవేద్యం సమర్పించండి. ఉపవాసం ఉన్నవాళ్ళు ప్రసాదం స్వీకరించవచ్చా అని అడుగుతున్నారు. ఉపవాసం ఉన్నవారు ప్రసాదం స్వీకరించవచ్చు, కానీ ప్రసాదాన్ని ప్రసాదంలాగా స్వీకరించాలి. మనం ఎలాగూ సాయంకాలం ఏమీ తినకూడదు కదా, ప్రసాదాన్నే ఎక్కువగా తినచ్చు అనుకోకూడదు. ప్రసాదాన్ని ప్రసాదంలా స్వీకరించాలి. అలాగే ప్రతిరోజు 12 నామాలు చదువుకుంటే సరిపోతుందా అని అడుగుతున్నారు. మనం సరిపోతుంది అని ఏది అనుకోకూడదండి. మన ఓపికను బట్టి మన తృప్తి కోసం ఎన్నైనా చదువుకోవచ్చు. 12 నామాలతో పాటు కవచం చదువుకోండి, అష్టోత్తరాలు చదువుకోండి, మన వీలును బట్టి ఇంకా ఏమైనా చదువుకోవచ్చు. అలాగే లలిత సహస్రనామము, మణిదీప వర్ణన, లక్ష్మీ అష్టోత్తరాలు ఇవన్నీ కూడా మన వీలును బట్టి ఎన్నైనా చదువుకోవచ్చు. అలాగే అభిషేకం చేసేటప్పుడు మంత్రాలు ఏమీ రావు కదా, ఏం చదువుకోవాలి అడుగుతున్నారు. ఓం శ్రీ వారాహి దేవి అయిన మహా అంటూ అభిషేకం చేసుకోండి, పూజ చేసుకోండి. మీరు పూజలో ఉన్నంతసేపు కూడా ఓం శ్రీ వారాహి దేవి అయిన మహా అంటూ కూర్చోండి. ఇంట్లో నాన్ వెజ్ తింటే పూజ చేసుకోవచ్చా అంటున్నారు. కానీ నాన్ వెజ్ తింటే అసలు అమ్మవారి ఫోటో పెట్టుకుంటే నాన్ వెజ్ తినకూడదు. మీరు నార్మల్గా నిత్య పూజ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, కానీ అమ్మవారి ఫోటో మాత్రం పెట్టుకుంటే మాత్రం నాన్ వెజ్ తినకూడదు. పీఠం పెట్టుకోలేని వారు నిత్య పూజలో అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా అంటున్నారండి. చక్కగా పెట్టుకోవచ్చు. మీరు నిత్య పూజలో ఈ 11 రోజులు కూడా అమ్మవారి ఫోటో ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. ఉదయం సాయంకాలం పూజ చేసుకోవచ్చు. అలాగే సాయంకాలం సంధ్యా సమయంలో కలశం పెట్టవచ్చా అని అడుగుతున్నారు. మొదటి రోజు కలశం ఏర్పాటు చేసుకునేటప్పుడు ఉదయాన్నే చేసుకోండి. ఉదయం తెల్లవారుజామునే పూజ చేసుకోండి.
ఉదయాన్నే కలశం ఏర్పాటు చేసుకుని సాయంకాలం నుండి పూజ కంటిన్యూ చేయండి. లేదా ఉదయం చేసుకోలేకపోయామనుకుంటే సాయంకాలం కలశ స్థాపన చేసి పూజ చేసుకోవచ్చు. అలాగే ఒకళ్ళైతే చిన్నపిల్లలు ఉన్నారు కానీ నాకు పూజ చేసుకోవాలని ఉంది, కింద ఇల్లు ఖాళీగా ఉంది, అక్కడ పూజ చేసుకొని పైకి వచ్చి పడుకోవచ్చా అంటున్నారు. ఖాళీగా ఉన్న ఇంట్లో పూజ చేయకూడదండి. మీరు పైననే పూజా మందిరంలోనే పూజ చేసుకోండి. అలాగే ఈ పూజని పెళ్లి కాని వారు చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఈ పూజని ఎవరైనా చేసుకోవచ్చండి. పెళ్లి కాని వాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అలాగే సువాసిని స్త్రీలు ఎవరైనా చేసుకోవచ్చు. గర్భవతులు, సూతకంలో ఉన్న వాళ్ళు మాత్రం చేసుకోకూడదు. ఐదవ రోజు నవరాత్రులు మొదలు పెట్టచ్చా అని అడుగుతున్నారు. కానీ ఆడవాళ్ళకి ఐదవ రోజు ఇబ్బంది మొత్తం క్లియర్ అయిపోతే మొదలు పెట్టుకోవచ్చు, లేదంటే మాత్రం పూజ చేసుకోకూడదు. ఇబ్బంది మొత్తం పూర్తయ్యే వరకు పూజ అయితే చేసుకోకూడదు. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు ఉపవాసం ఎలా చేయాలి అని అడుగుతున్నారు. వాళ్ళు ఏవైతే తినచ్చో అవి తినండి, ఒక పూట మాత్రం భోజనం చేయవచ్చు. అంటే వాళ్ళు ఫ్రూట్స్ కూడా సరిగ్గా తినకూడదు కదా, సో ఒక పూట గోధుమ రవ్వ కానీ అటువంటివి జొన్న రవ్వ కానీ తింటూ ఉండండి. ఎర్ర ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి అని అడుగుతున్నారు. మీరు నార్మల్ ఒత్తుల్ని ఎరుపు రంగు కుంకుమలో కొంచెం నూనె కలిపి ఎర్ర ఒత్తులు తయారు చేసుకోవచ్చు. అలాగే పానకం ఎలా తయారు చేయాలి అని అడుగుతున్నారు. పానకం అంటే బెల్లం నీళ్ళలో మిరియాల పొడి, యాలకుల పొడి వేస్తే పానకం తయారవుతుంది. మొదటి 5 రోజులు చేసుకొని మనం తిరుపతి వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. మీరు ముందుగానే సంకల్పం అలా చేసుకోండి. 3 రోజులు కానీ 5 రోజులు కానీ చేసుకుంటాను తల్లి అని చెప్పేసి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పీఠం కదిపి ఎక్కడికైనా వెళ్ళవచ్చు. పూజ గది హైట్లో ఉంది, నిలబడి పూజ చేసుకోవచ్చా అంటున్నారు. మనం నించున్నప్పుడు కింద పట్టా కానీ క్లాత్ కానీ వేసుకొని దాని మీద నించొని పూజ చేసుకోవాలి. అమ్మవారి దగ్గర పెట్టుకున్న కుందులు రోజు కడగచ్చా అని అడుగుతున్నారు. కుందుల వరకు ప్రతిరోజు తీసి శుభ్రం చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఫోటో కానీ విగ్రహం కానీ కదపకూడదు. అభిషేకం చేయాలి అంటే మాత్రమే విగ్రహం కదపాలి. అలాగే పువ్వులు పెట్టేటప్పుడు ఫోటో కదులుతుంది కదా అంటున్నారు. మనం పువ్వులు పెట్టేటప్పుడు కదపాలని కదపం కదండి, అది తప్పులేదు, కదపాలని మాత్రం కదపకూడదు. అలాగే ప్రతిరోజు గణపతిని చేసుకోవాలని అడుగుతున్నారు. పసుపు గణపతిని. పసుపు గణపతి ఎండిపోయి నెర్రెలొచ్చి అలా ఉండకూడదు, పగిలిపోయి ఉండకూడదు. సో అందుకే ప్రతిరోజు చేసుకోవాలి. ఒకవేళ అలా చేసుకోలేము అనుకుంటే విగ్రహం పెట్టుకుంటే మంచిది. పూర్వం మన పెద్దవాళ్ళు ఈ పూజ చేయలేదు కదా, మనం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. నవరాత్రుల్లో అమ్మవారిని కొలుచుకోవడానికి ఎటువంటి సాంప్రదాయము ఆచారము అవసరం లేదండి, చక్కగా కొలుచుకోవచ్చు. రోజు తలస్నానం చేయాలా? అయితే ప్రతిరోజు తలస్నానం చేయగలిగే వాళ్ళైతే ప్రతిరోజు చేయండి. లేదు ఆరోగ్యరీత్యా చేయలేము అనుకుంటే మొదటి రోజు తలస్నానం చేయండి. అలాగే 5వ రోజు, 9వ రోజు అలా చేయండి. ప్రతిరోజు సాయంకాలం పూజ ప్రారంభించేటప్పుడు మాత్రం నార్మల్ స్నానం చేయండి. ఈ నవరాత్రులు ఆషాఢ మాసంలో వస్తాయి కదా, ఆషాఢ మాసంలో నేను అమ్మవారింటికి వెళ్తున్నాను, అక్కడ కూడా పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. చక్కగా చేసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు, మీరు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది నవగ్రహ పూజ చేస్తున్నాము, 7 శనివారాల వ్రతం చేస్తున్నాము, మధ్యలో వారాహి అమ్మవారి పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మీరు ఒకవేళ రెండూ చేసుకోగలిగితే చేసుకోండి, ఒకవేళ చేసుకోలేము అనుకుంటే ఈ ఒక్క వారం మాత్రం స్కిప్ చేసి మిగతా వారాల్లో కంటిన్యూ చేయండి. అంటే వారాహి నవరాత్రులు పూజ చేసుకుని ఆ తర్వాత 7 శనివారాల వ్రతం కంటిన్యూ చేయండి. అలాగే ఏ పూజ అయినా ఏ వ్రతమైనా కంటిన్యూ చేయవచ్చు.
కొంతమంది మేము డే వర్క్ చేస్తున్నాము, ఇంటికి వచ్చేసరికి నైట్ 8 అవుతుంది, పూజ ఎలా చేసుకోవాలి అంటున్నారు. మీరు రాగానే స్నానం చేసి పూజ చేసేసుకోండి. ఖచ్చితంగా 9 గంటల లోపు అయిపోవాలి అని ఏం కాదండి, కానీ మీరైతే సంకల్పంతో పూజ చేసుకోండి, సంతోషంగా ఉంటుంది. కొంతమంది సాయంకాలం వీలు పడదు, మార్నింగ్ పూజ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. గుప్త నవరాత్రులు అంటే మనం గోప్యంగా సాయంకాలం చేసుకుంటాము, కానీ మీకు వీలు పడదు అంటున్నారు, కానీ చేసుకోవాలని సంకల్పం ఉంది కాబట్టి మార్నింగ్ అయినా చేసుకోండి. 3 రోజులైనా చేసుకోవచ్చా అంటున్నారు. మీరు 3 రోజులు చేసుకోవాలి అనుకుంటే చివరి 3 రోజులు చేసుకోవడానికి ప్రయత్నించండి. చివరి 3 రోజులు కానీ చివరి 5 రోజులు కానీ చేయడానికి ప్రయత్నించండి. అలాగే కందదీపం ఎప్పుడు పెట్టాలి అడుగుతున్నారు. అష్టమి రోజు కందదీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే నవరాత్రుల్లో అమ్మవారికి 9 రకాల కుంకుమలతో పూజ చేస్తాం కదా, ఒకవేళ 9 రకాల కుంకుమ లేకపోతే ఏం చేయాలని అడుగుతున్నారు. నార్మల్గా కుంకుమతో పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకోవాలి అనే సంకల్పం గట్టిగా ఉండాలి, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. కానీ ఏది ఉన్నా లేకపోయినా మనం శ్రద్ధగా పూజ చేసుకుంటే చాలు. ప్రతిరోజు ఇల్లు తుడిచి పూజ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ప్రతిరోజు ఇల్లు తుడవాలి, ఎందుకంటే మనం భోజనం చేస్తూ ఉంటాము, తింటూ ఉంటాము కదా అన్ని. సో అందుకే ఇల్లు తుడిచి పూజ చేసుకోవాలి. పీఠం ఏర్పాటు చేసుకుంటే మాత్రం ఆ గదిలోకి పొరక రానివ్వకూడదు, క్లాత్తో తుడిచేయాలి. అలాగే ఫోటో ఏ దిక్కుకు పెట్టాలి అని అడుగుతున్నారు. ఫోటో ఎప్పుడైనా సరే మనమైనా సరే అమ్మవారైనా సరే ఎవరైనా సరే తూర్పు దిక్కుకు చూసేటట్లుగా పెట్టుకోవాలి. ఎవరైనా ఒకరు తూర్పు దిక్కుకు చూసేటట్లుగా పెట్టుకోవాలి. మనమైనా చూడాలి, అమ్మవారి ఫేస్ అయినా చూడాలి. ప్రతిరోజు పూజ ఒకే విధంగా ఉంటుందా, రోజు ఒక విధంగా చేసుకోవాలంటే ప్రతిరోజు ఒకే విధంగా పూజ చేసుకుంటామండి. ఫస్ట్ రోజు అయితే కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకునే వాళ్ళైతే అఖండ దీపం వెలిగిస్తారు, మిగతా రోజులన్నీ కంటిన్యూ చేస్తారు. ఒకవేళ ప్రతిరోజు విశేషంగా చేసుకోవాలి అని ఉంటే దీపారాధనలో ఉప్పు దీపం, బెల్లం దీపము, తమలపాకుల దీపము, అలా క్షీరదీపము, జలదీపము, కందదీపము, అలా రోజు ఒక రకంగా దీపారాధన చేయవచ్చు. అలాగే పూజ స్టార్ట్ చేశాక బ్రేక్ తీసుకొని 1-2 రోజులు ఎక్కడికైనా వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. మనం సంకల్పంతో దీక్షగా పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటే మాత్రం తప్పకుండా ఆ 9 రోజులు ఎటు వెళ్లకుండా ప్రతిరోజు ఇంట్లో పూజ జరగాల్సిందే. మనం అమ్మవారి ఫోటోని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్నా సరే ప్రతిరోజు పూజ అయితే కంపల్సరీ చేసుకోవాలి. పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ప్రతిరోజు ఒకే రకమైన దుస్తులు ధరించాలా, దుస్తుల విషయంలో ఏదైనా ఉంటుందా అని అడిగితే దుస్తుల విషయంలో ఎటువంటి కండిషన్ అయితే ఏముండదండి. కాకపోతే ఉతికిన దుస్తులు ధరించాలి, చిరిగిపోయినవి అటువంటి పాత దుస్తులు ధరించకూడదు. నవరాత్రులు పూజ చేసుకునే వాళ్ళు మధ్యాహ్నం పడుకోవచ్చా అడుగుతున్నారు. కాసేపు పడుకోవచ్చండి, పర్వాలేదు, ఏం కాదు. కానీ నవరాత్రుల పూజలో మనం దీక్షగా పీఠం పెట్టుకుని ఏర్పాటు చేసుకుంటే నేల మీదనే పడుకోవాలి, నేల మీద పడుకోవచ్చు. అలాగే ఈవినింగ్ పూజలో పెట్టుకున్న నైవేద్యాన్ని ఎప్పుడు తీయాలని అడుగుతున్నారు. మనం పూజ పూర్తవగానే ప్రసాదం స్వీకరించవచ్చు. అలాగే ఇంటి ఓనర్ వాళ్ళ అమ్మాయి చనిపోతే ఆ ఇంట్లో రెంటుకుంటున్నాము, మేము పూజ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. మీరు రెంటుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మీకు సంబంధం ఉండదు, మీరు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు అమ్మవారి ఫోటోను తూడ్చి పూజ చేసుకోవాలని అడుగుతున్నారు. ప్రతిరోజు అమ్మవారి ఫోటో తూడకూడదండి, పువ్వులు మాత్రమే మార్చాలి. రేపు అమావాస్య, అమావాస్య రోజే మీరు ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి ఫొటోస్ కూడా మొత్తం శుద్ధి చేసి పెట్టుకోండి. ఎల్లుండి ప్రశాంతంగా పూజ మొదలు పెట్టండి.
అలాగే నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేసుకోలేము అనుకునేవారు అష్టమి రోజున కందదీపం పెట్టి పూజ చేసుకోండి, చాలా మంచిది. పీఠం ఏర్పాటు చేసుకోకపోయినా సరే పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు. పీఠం పెట్టుకుని పూజ చేసుకోలేకపోయినా సరే పూజా మందిరంలో అయినా సరే ప్రతిరోజు సాయంకాలం అమ్మవారికి పానకము, అలాగే మీ వీలుని బట్టి ఏదైనా నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించి ప్రతిరోజు కూడా పూజ చేసుకోండి. పీఠం పెట్టుకొని పూజ చేసుకున్నంత ఫలితం లభిస్తుంది. అమ్మవారికి నిష్టగా పూజ చేసుకుంటే మన కష్టాలు తొలగిపోవటమే కాకుండా మన మీద ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ధన సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. గుప్త నవరాత్రులు అంటాం కదా, మనం ఏ విధంగా అయితే అమ్మవారికి పూజ చేసుకుంటామో మన యొక్క కోరిక కూడా ఆ అమ్మవారు గుప్తగా తీర్చేస్తారు, అంటే గోప్యంగా తీర్చేస్తారు. ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా మన కోరిక నెరవేరిపోతుంది. తెలుసుకున్నారు కదండి వారాహి నవరాత్రుల విషయంలో మీకు వచ్చే సందేహాలన్నిటికీ జవాబులు. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.